ఎందుకండి వదిలేయమని అడుగుతున్నా కూడా ఎందుకు మాటి మాటికి ఇబ్బంది పెడుతున్నారు, మాటి మాటికి మెంటల్ టార్చర్ పెడుతున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఏమైందంటే డీటెయిల్ గా చెప్తాను వినండి. మా అమ్మ నాన్న వద్దు వద్దు అన్నా కూడా పెళ్లికి గిఫ్ట్ గా ఇస్తున్నాం ఉంచుకోండి అని చెప్పి మరి ఒక కారు ఇచ్చారు కదండి మాకు. మేమే ప్రతి నెల ఈఎంఐ కడతాము అని కూడా వాళ్ళే చెప్పారు. అసలు మేము వద్దు, మేము మాకున్న డబ్బుల్లో మేము సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కుంటాము అంటే బలవంతం చేసి మాకు ఈ కొత్త కార్ని ఇచ్చారు. ఈ రోజు morning six thirty seven thirty ఆ టైంలో ఫైనాన్స్ వాళ్ళు డోర్ కొట్టి, ఇది ఈ ఫైనాన్స్ కార్ అండి, మేము ఈ కార్ని తీసుకువెళ్ళిపోవాలి, ఈ కార్కి చాలా నెలల నుండి ఈఎంఐ కట్టట్లేదు, సో ఈ కార్ని అయితే మేము తీసుకెళ్ళిపోవాలి అని అన్నారండి. కొంచెం టైం ఇవ్వండి మేము కడతాము అని అడిగారు మనీ. అయినా కూడా లేదు కుదరదు, ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుండే కట్టట్లేదు కార్ ఈఎంఐ, సో మేము కారుని తీసుకువెళ్ళిపోతున్నాము అని తీసుకువెళ్ళిపోయారండి. అసలు మేము మా అడ్రస్, ఇంటి అడ్రస్ కూడా ఎవరికి తెలియదు, మేము ఎవరికి చెప్పలా. అడ్రస్ కనుక్కొని ఆ ఫినాన్స్ వాళ్ళకి ఈ అడ్రస్ చెప్పారు. మమ్మీ డాడీ నేను మీకే చెప్తున్నాను, మీరు ఎలా ప్రశాంతంగా పడుకుంటున్నారో ఎలా ప్రశాంతంగా తింటున్నారో నాకు తెలియట్లేదు. ఇంత బాధ, మీ సొంత కూతుర్నే కదా, ఇంత బాధ పెడతారా? కారా తీసేసుకున్నారా, ఫైనా, మీకు ఓకేనా, హ్యాపీనా? హ్యాపీగా ఉండండి. వస్తువులు ఇచ్చారు కదా, అది కూడా గిఫ్ట్ గానే ఇచ్చారు. మీ లెక్కలో అది సారీ కాదు, గిఫ్ట్ అన్నమాట, ఫ్రీగా ఇచ్చినట్టు. తీసేసుకోండి ఫ్రీగా వస్తువులు కూడా తీసేసుకోండి. నాకు ఇంకా మీతో పోరాడి ఓపిక లేదు. ఆ తర్వాత ఊరుకుంటారా, కామ్గా ఉంటారా మీరు? ఈ వీడియో ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మీరేనండి ప్రూఫ్. వాళ్ళకి మా అడ్రస్ తెలిసిపోయింది, మా ఇంటి అడ్రస్ తెలిసిపోయింది మా మమ్మీ మా డాడీకి. మనీని ఏదన్నా చేపించచ్చు, మా ఫ్యామిలీ థ్రెటనింగ్ లో ఉంది సరే అని మేము హెల్ప్ కోసం వేరే కంప్లైంట్ ఫైల్ చేయడానికి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తారు. మా దగ్గర అంత స్తోమత లేదు. ఇప్పుడిప్పుడే మేము ఒక్కొక్క స్టెప్ ఎక్కుంటా మెట్లు ఎక్కుంటా వస్తున్నాం. ఇంకా ఎంత బాధ పెడతారు, ఎంత కష్ట పెడతారు. ఆల్రెడీ హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఇంకా మాటి మాటిగా ప్రతిసారా పైకి ఎదగాలనుకుంటే కింద నుండి కాలు పట్టుకొని లాగేస్తున్నారు. ఏంటి నేను చేసిన తప్పు? మీ కూతురుగా పుట్టడమే నేను చేసిన తప్ప? ఎందుకు ఇంత హింసిస్తున్నారు, ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు? నేను మనిషిని కాదా? కార్ తీసుకున్నందుకు కాదు బాబోయ్ నేను ఇప్పుడు మాట్లాడేది మీతో. అంతకు మించి మంచి కారే నా భర్త నేను కలిపి కష్టపడి కొనుక్కోగలం. నాకు మా కష్టం మీద నమ్మకం ఉంది. ఇవాళ కాకపోతే రేపన్నా మేము మంచి కారు కొనుక్కుంటాము. మాటి మాటికా ఎన్నిసార్లు ఇలాగా, ఇంకా ఎంతకాలం? దయచేసి మీ అందరు ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరే ప్రూఫ్ అండి, ఈ వీడియోనే ప్రూఫ్. నాకు గానీ మణికంఠకు గానీ మా అత్తయ్య మామయ్యకి ఏం జరిగినా కూడా రేపు ఉదయం లేకపోతే ఇన్ ఫ్యూచర్ లో గానీ అది కేవలం మా మమ్మీ డాడీ వల్లే.